మైనార్టీశాల ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు కరీంనగర్ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మహ్మద్ ఖలీం ఆధ్వర్యంలో హైమద్పుర చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్ రెహ్మాన్తో పాటు పలువురు మైనార్టీ నేతలతో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది పేదలకు పండ్లు మిఠాయిలు పంచి సంబరాలు చేశారు के घराओं पर चर्चा तो आबाद फरमा येमाला तेलंगाना पर चर्चा तो आबाद फरमा <laughs> मेरे ला मासीपुन व सलाम अल المرسلين और हमदुलिल्लाह रब्बिल आलमीन ये रोजो गौरव मुख्यमंत्री रेवंत रेड्डी గారి जन्मदिन వేడుకల సందర్భంగా కరీముల్లా సాదర్గాలో మా మైనారిటీల నాయకులో చంద్బాయి బషీర్బాయి మరియో Ashraf మేరాజ్బాయి మరియో ఇంకా లైక్ భై మీతా మిత్రులందరం ఆదరణంలో కరీముల్లా సాదర్గాలో చాదరి కీచి ప్రార్థన చేయడం జరిగింది అల్లాతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇట్లానే మంచిగా బతకాలని తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నామినేట్ పదవులు ఇవ్వాలని వాళ్ళ జన్మదినం రోజు మేము కరీంనగర్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ కరీంనగర్ మైనార్టీ సెల్ పక్షాన కాంగ్రెస్ కార్య కార్యకర్తల పక్షాన అలాగే ప్రజల పక్షాన మళ్ళీ ఒక్కసారి జన్మదినం శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది